హాయ్ అండి, welcome to our channel Srilatha home vlogs. నేను సండే రోజు చేసుకున్న పనులు చూపిస్తాను. ఉదయం నుంచి వర్షం వస్తూనే ఉందండి. సండే రోజు మీరు ఎలా పని చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. ఏం కూర చేశారు? ఈరోజు కొంచెం సండే అని లేట్గా లేసామండి. టిఫిన్ ఇడ్లీ వేసాను. అందరం బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. ఇల్లు నీట్గా సర్దుకున్నానా, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వంట స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. రేపొద్దున టిఫిన్కి పప్పు పోసానండి, దోశలు వేయాలి. మా వారు చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఓవెన్లో ఫ్రై చేయాలంట మా పిల్లలకి. మా పాప వరండాలో మొక్కలన్నీ చూపిస్తుంది. మనీ ప్లాంట్, చెమేలి మల్లి, I crotons అవన్నీ పెట్టాను నేను వరండాలో. ఆ మనీ ప్లాంట్ దగ్గర చిన్న పిచ్చుకగూడు ఉందండి. ఆ పిచ్చుకగూడు చూపిస్తుంది మా పాప. మా వారికి జ్వరం మూలాన చికెన్ తినరు, ఆయనకి తోటకూర ఫ్రై చేశాను. వంట చేస్తున్న క్లిప్పు యాడ్ అవ్వలేదు, చూసుకోలేదు. వాషింగ్ మిషన్ వేసాను, బట్టలన్నీ వరండాలో ఆరేసానండి, దుప్పట్లు వేసాను. వర్షానికి చిరాగ్గా ఉందని దుప్పట్లు పెట్టాను. మాకు వరండాలోకి అంత వర్షం రాదండి. అవి చికెన్ కర్రీ చేస్తున్న క్లిప్ ఉంటే యాడ్ చేశాను దీంట్లో, చూడండి. అందరం కలిసి భోజనం చేసాము. ఇంటి దగ్గర ఉండి వాళ్ళకి ఏం తోయక మా బాబుకి మ్యాంగో జ్యూస్ చేస్తానని చేశాడు. కొంచెం సేపు భోజనం చేసి పడుకున్నాము. తర్వాత మధ్యాహ్నం నుంచి కూరగాయలకు బయలుదేరుతున్నాను. మా వారు నేను కలిసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొన్ని సరుకులు అయిపోయినాయి తీసుకురావాలి. అండ్ ఉల్లిపాయల రేటు 38 రూపాయలు ఉందండి కేజీ. ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. 10 రోజులకు సరిపడా కూరగాయలు తీసుకున్నాను. వస్తా వస్తా రత్నదీప్ దగ్గర ఆగాయి. కిడ్స్ వేర్ పెట్టారు. బట్టలు అయితే చాలా బాగున్నాయి, రేటు కూడా అలాగే ఉందండి. ఇక ఇంటికి వచ్చేసాము. కూరగాయలు నేను తీసుకున్న కూరగాయలు చూపిస్తున్నా. అవన్నీ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. మండే రోజు అత్తయ్య మార్కెట్కి వెళ్ళారు. వస్తా వస్తా గోరింటా తీసుకొచ్చారు. మిక్సీ వేసి ఇచ్చారండి, పెట్టుకున్నాను. ఎలా పండింది మా పాపకి ఈవినింగ్ వచ్చిన తర్వాత పెట్టాలి. వర్షం బాగా వస్తుందండి మండే రోజు కూడా. నిన్నే క్లిప్ యాడ్ చేశాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.